లేదు.
Yes yes yes. మన ధర్మం ఎవరికి వ్యతిరేకం కాదు, కానీ
అందరిని సానుకూలిచ్చిద్ది. అవును. అందరిని అనుకూలిచ్చిద్ది.
కదా కదా ఇంత పసుపు ముద్ద పెట్టు, ఇంత పసుపు ముద్ద పెట్టి మూడు కుంకుమ బొట్లు పెడితే అమ్మవారును లేదా వినాయకుడును ఎవరికి నష్టం లేదు.
అనుకూలంగానే చూసిద్ది. హ్మ్. హ్మ్. వినాయకుడు. అవును.
హరిద్ర అంటే దరిద్రం పోతుంది, ఆరోగ్యం, ఆనందం, ఆధ్యాత్మికం.
హ్మ్. నేనింకా మీ ట్రాన్స్‌లోనే ఉన్నాను. నాకింకా ఏం అర్థం కావట్లా.
<laughs> నేనేనా నేనేనా కారులో ఎక్కింది అని
నేను ఆహా! ఆ! ఏదో తెలియని ఒక మైండ్‌లోనే ఉన్నాను. నాకు మైండ్ అంతా మీరు
సంతోషం నాన్న, సంతోషం నాన్న.
<clears throat> నాకు చాలా ఇష్టం సార్ హిందువులు అంటే.
మన
మేము గుంటూరులో గుడి కట్టించాము ఒకటి.
నాన్న ఏం ఏం గుడి?
ఆ! మామూలుగా వినాయకుడి గుడి అంటే వినాయకుడికి పెళ్లయిందన్న సంగతి చాలా మందికి తెలీదు కదా!
అవును, సిద్ధిబుద్ధి.
మేము కుటుంబ సమేతంగా కట్టించాం. కుటుంబ సమేత వరసిద్ధి వినాయక స్వామి దేవాలయం.
బా వండర్ఫుల్ వండర్ఫుల్ నాన్న.
మా నాన్నగారు ఆహ్, ధర్మకర్త. హ్మ్. కష్టమో నష్టమో మేమే కట్టించాం.
బా ఒక్కరే, ఒక ఫ్యామిలీ, మీ ఫ్యామిలీ మాత్రమే.
ఆ! ఆహ్, ఫ్యామిలీ మా నా మా తాతగారే స్థలం ఇచ్చారు.
మీ నా వండర్ఫుల్ వండర్ఫుల్
ఆ గుడి మేమే కట్టించాము.
వండర్ఫుల్ నాన్న, వండర్ఫుల్.
కానీ అందరూ చేయేస్తేనే జరిగిందిలెండి. ఒక్కళ్ళ వల్ల జరగలేదు.
అఫ్ కోర్స్ అఫ్ కోర్స్ ఈశ్వరుడు మరి ఉండా ఉండాలి ఉండాలి.
నాకు హిందుత్వం అంటే నాకు చాలా ఇష్టం. నేను దేవుడిని నమ్ భక్తుడిని అంతే నిజంగా. ఆ!
కేవలం ఈ ప్రపంచంలో శాంతి సంతోషము ఉండాలి, ఉన్నాయి అంటే కేవలం సనాతన ధర్మం పుణ్యమే.
ఉన్నాను నిజంగా.
అర్థమైందా?
ఆ!
ఎందుకంటే మనం మాత్రమే చెప్పగలం సర్వే జన
సుఖినో భవంతు.
ఇలా చెప్పగలిగే వాళ్ళే ప్రపంచంలో ఎక్కువ మంది ఉంటే ప్రపంచం ఎక్కువ కాలం మనగలుగుతుంది. అంతేగాని నువ్వు బొద్దింకలో, ఎలకలో,
హ్మ్. హ్మ్.
ఆవు కడుపులో ఉండే పిండాలో తినేస్తే ఇంకా పిండాకుడు ఇంకేముందన్న అలాంటి వాటిని ప్రోత్సహించదు సనాతన ధర్మం చెప్తుంది.
హ్మ్.
అహింస పరమోధర్మ.
ఆ!
కాబట్టి మనకి ధర్మం ఉంటేనే ఈ భూమి మీదకి మనం వచ్చినందుకు
ఏదో ఒకటి చేయాలి.
యథో ధర్మస్తతో జయ. భారత్ మాత చెప్పు నాన్న.
మహాభారతం చూసాను సార్. చూసాను సార్. నాకు జ బాగా నచ్చింది.
అవును, ఎస్ ఎస్.
మహాభారతం బాగా నచ్చిన
భీష్ముడు చెప్తాడు, if you want peace then ready for fight అంటాడు.
వి అవును. యుద్ధం తర్వాత జరిగి యుద్ధం ముందు ఈ శాంతి ఉండిద్ది. యుద్ధం తర్వాత శాంతి ఉండిద్ది.
నీకు శాంతి కావాలి అంటే నువ్వు బలంగా ఉండు అంటాడు.
హ్మ్. హ్మ్.
బలం లేకపోతే నీ బలహీనత ఎదుటివాడికి
బలమైంది.
అందుకని మనం చాలా స్ట్రాంగ్గా ఉండాలి, physically, mentally, spiritually, financially, socially, politically, అన్ని రకాలుగా బలంగా ఉంటేనే మనం ఉన్నట్టు ఉంటాం కూడా, లేకపోతే ఉండం, అంతే.
హ్మ్. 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 సార్. హ్మ్.
గుర్తుపెట్టుకోండి నాన్న. చాలా సంద మంత్రం చెప్పు నాన్న, అందరూ చెప్పండి. ఉగ్రం వీరం మహా విష్ణుం.
ఒక్క నిమిషం ఉండండి.
విష్ణు
మళ్ళీ చెప్పండి. ఉగ్రం వీరం మహా
ఉగ్రం వీరం
మహా విష్ణు జ్వలంతం సర్వతోముఖం నరసింహం
విష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యోర్ మృత్యుం నమామ్యహం.
భీషణం భద్రం మృత్యుం
నమామ్యహం.
శ్రీ నరసింహ జై నరసింహ జై జై నరసింహ ప్రహ్లాదేశ
శ్రీ నరసింహ జై నరసింహ జై జై నరసింహ.
ప్రహ్లాదేశ
జయా పద్మ ముఖా పద్మ
జయ పద్మ ముఖ పద్మ భృంగో జయ శ్రీకృష్ణ చైతన్య
భృంగో జై శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద
ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర
శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త బృంద.
శ్రీవాసాది గౌరభక్త బృంద.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
శ్రీ శ్రీ రాధా గోవింద భగవాన్ की, శ్రీ శ్రీ రాధా మదన్ మోహన్ భగవాన్ की, శ్రీల ప్రభుపాద్ की.
జై
గోవిందా గోవిందా.
గోవింద.
నువ్వు ఎప్పటి నుంచి నాన్న క్యాబు?
నేను వేరే వర్క్ మీద వచ్చాను సార్ హైదరాబాద్కి. ఇది పార్ట్ టైమ్గా చేసుకుంటున్నాను.
వెరీ గుడ్, వెరీ గుడ్ నాన్న, వెరీ గుడ్ నాన్న.
నాది గుంటూరు అండి.
చెప్పారు కదా, అవును అవును.
ఆ, నేను ఇక్కడికి వచ్చింది వేరే వర్క్ మీద.
పోన్లే, నేను ఏదైతే నువ్వు కాలాన్ని కాలాన్ని దుర్వినియోగం చేయట్లే.
అది టైం పట్టిద్ది అప్పుడు దాకా. అవును.
Very very good. మరి ఇప్పుడు ఈ క్యాబు రోజుకి ఎంతనా లేకపోతే ఎలా?
నా నాదే సార్ కారు. ఆ, కార్ అవును.
అంటే గుంటూరు నుంచి చేసుకొచ్చావా?
ఆహా, ఇక్కడికి వచ్చినాకే కొన్నాను.
వెరీ గుడ్.
నాకు ఉండాలి కదా ఆధారం ఏదన్నా.
మరి కాదు మరి మరి
ఒకరి దగ్గర పని చేయాలంటే నేను చేసేదానికి సెట్ అవ్వదు.
Very good, very good.
ఆ టైమింగ్కి దానికి.
స్వతంత్రం, స్వతంత్రం. నేను మా ఫ్రెండ్ ఒకడికి సాఫ్ట్వేర్ ఇక్కడే ఉంటాడు, వాడు ఏవో చాలా తలనొప్పులు వచ్చి అర్ధరాత్రులు డిప్రెస్ అయ్యి ఫోన్లు చేస్తే, ఒరే ఏంటా ఏం సంపాదిస్తున్నావు నువ్వు,
ఉమ్, సార్. సార్. ఉమ్,
మనశ్శాంతి లేని మనీ దేనికి? ఓ క్యాబ్ తీసుకో, ఎప్పుడు కావాలంటే అప్పుడే ఆన్ చేసుకోవచ్చు.
అంతే అంటారు.
అవును కదా?
అవును.
కాలేజీలో కూడా చెప్పాడు కదా, దీనంత స్వతంత్రం
ఒకరి కింద బతికినట్టు ఉండదు. మన సొంత.
స్వతంత్రం స్వతంత్రం ఏమిట్రా బాబు నువ్వు మరీను ఆ బాస్ టార్చర్ అంటావు, అదంటావు ఇదంటావు అన్న అనమాట.
అవును సార్.
కాబట్టి మేము ఇప్పుడు ఒక పాట పాడిన దాన్ని రికార్డ్ చేయడానికి వెళ్తున్నాం. అందులో ఫస్ట్ మాట ఏంటంటే, అస్వతంత్ర స్వర్గసీమ నిర్మింపగ తరలిరమ్ము, లెమ్ము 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 సోదరా, లెమ్ము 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 సోదరా, భీతి లేక మనిషి ఎచట శిరము నెత్తి నిలుచునో, తనివి తీర జనులకెల్ల జ్ఞానసుదలు దొరుకునో, అడ్డుగోడలేని సమ సమాజమెచట వరలునో, హృదయాంతరాల జనితమౌ సత్యమెచట వరలునో, హృదయాంతరాల జనితమౌ సత్యమెచట వరలునో, అస్వతంత్ర స్వర్గసీమ నిర్మింపగ తరలిరమ్ము, లెమ్ము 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 సోదరా, లెమ్ము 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 సోదరా. అస్వతంత్ర ఎటువంటి స్వర్గసీమ అంటే ఎప్పుడూ స్వతంత్రంగా ఉండేటువంటి స్వర్గసీమ.
ఆ!
అది మా పెద్ద స్వామి ప్రభుపాద వారు చెప్తారు, మీరు ఏవో ఏమంటారు డ్రగ్స్ అవి తీసుకుంటున్నారు అమెరికాలో ఆ కుర్రవాళ్ళతో, తీసుకుంటే మీకేంటి లాభం అంటే we go high అన్నారట వాళ్ళు.
ఆ! ఆ! ఆ!
ఆహా, ఎంతసేపు ఉంటారు హైలో అన్నారట. Half an hour forty five minutes అన్నారట.
ఆ!
Okay, I will give one medicine, you take this, you go high high for ever, you never come down.
ఆ!
That is called Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Srila Prabhupad key. అది కాబట్టి మంత్రాన్ని రోజు జపం చేయండి నాన్న.